నమస్కారం అండి, నా పేరు డాక్టర్ లక్ష్మీ కుమార్. నేను pace hospitals hitech city హైదరాబాద్లో ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సాధారణంగా కనిపించే సమస్య అటువంటి వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ లేదా వాస్కులర్ వైకల్యాల గురించి మాట్లాడుకోబోతున్నాం. సో వాస్కులర్ మాల్ఫార్మేషన్ లేదా వాస్కులర్ వైకల్యాలు అంటే ఇవి మన బాడీలో ఎక్కడైనా, మన శరీరంలో ఎక్కడైనా కానీ ఒక చోట ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా నరాలు ఉంటే దాన్ని వాస్కులర్ వైకల్యాలు అంటారు. ఇవి మామూలుగా ఒక మచ్చలాగా కానీ లేదా ఒక వాపులాగా కానీ కనిపిస్తాయి. అండ్ ఇది చాలా వరకు మన పుట్టినప్పుడే పుట్టుకతోనే కనిపిస్తాయి అనమాట. సో ఇది ఒక పుట్టుమచ్చలాగా కనిపిస్తుంది. సో వీటినే మనము వాస్కులర్ వైకల్యాలు అంటాం. సో వాస్కులర్ వైకల్యాల్లో రకాలంటే మనం ఫస్ట్ మొదట మనము ఏ రకమైన వెజల్స్ ఉంటాయి బాడీలో, ఎటువంటి నరాలు ఉంటాయి అనేది మాట్లాడుకోవాలి. సో మన శరీరంలో మొదట అన్నిటికన్నా చిన్న నరాలు క్యాపిలరీస్ అంటారు. క్యాపిలరీస్ లేదా కేశనాళికలు అంటే వెంట్రుకలంతా సన్నగా నరాలు ఉంటాయి, వాటి నుంచి రావచ్చు. లేదా రెండు ధమనులు అంటే మన గుండె నుంచి శరీరానికి రక్తం తీసుకొచ్చే నరాల నుంచి రావచ్చు. లేదా సిరలు, వీన్స్ అంటే మన శరీరం నుంచి గుండెకి వెనక్కి తీసుకెళ్లే నరాల్లో కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు. నాలుగోది శోషరసాలు లేదా లింఫాటిక్స్ అంటారు. ఇవి మన వీన్స్ లేదా సిరల్లో తీసుకెళ్ళంగా మిగిలిన రక్తాన్ని ఇవి తీసుకెళ్తాయి అన్నమాట. సో ఈ నరాలు ఇన్వాల్వ్ అయినా కానీ రావచ్చు. సో మనకు క్యాపిలరీస్, కేశ నాళికలు కానీ, ఆర్టరీస్ ధమనులు కానీ, వీన్స్ సిరలు కానీ, లేదా లింఫాటిక్ శోషరసాలు కానీ, సో ఈ రకాలన్నింటిలో, ఈ నరాలన్నింటిలో మనకు వాస్కులర్ వైకల్యాలు రావచ్చు. అదే కాకుండా ఇవన్నీ కలిసి కూడా అంటే ఆర్టరీస్ వీన్స్ కలిసి రావడం, లేదా క్యాపిలరీస్ లింఫాటిక్స్ కలిసి రావడం, లేదా నాలుగు కలిసి ఉండడం, సో మిక్స్డ్గా కూడా మనకు కనిపించవచ్చు. సో ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట వాస్కులర్ వైకల్యాల్లో. సో వాస్కులర్ వైకల్యాలు మనకు చాలా వరకు అదొక యాదృచ్ఛికంగా ఏర్పడుతుంది అనమాట. అంటే గర్భంలో పిండము అభివృద్ధి చెందే సమయంలోనే జీన్స్లో కానీ క్రోమోజోమ్స్లో కానీ కొన్ని మార్పులు వస్తే ఇలాంటి వాస్కులర్ వైకల్యాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమంది గర్భిణీ స్త్రీలు కొన్ని ఇన్ఫెక్షన్ల వల్ల లైక్ రుబెల్లా కానీ టాక్సోప్లాస్మోసిస్, సో ఇట్లాంటి హెర్పిస్, ఇట్లాంటి ఇన్ఫెక్షన్లు వచ్చిన వాళ్ళలో, లేదా కొన్ని అలవాట్లు అంటే చెడు అలవాట్లు ఉన్న గర్భిణీ స్త్రీలు కూడా చెడు అలవాట్లు వదులుకోలేకపోతే లైక్ మద్యం సేవించడం, పొగ తాగడం, సో ఇంకా కొన్ని కొన్ని రకాల పాత టాబ్లెట్స్, ఇప్పుడు లేని టాబ్లెట్స్, కొన్ని పాత టాబ్లెట్స్ వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కారణాలు ఉంటాయి. సో కారణం మామూలుగా ఇదే కారణం అవుతుంది, యాదృచ్ఛికంగా జీన్స్లో కానీ క్రోమోజోమ్స్లో మార్పు రావడం. రెండో కారణం ఏంటంటే కొంతమందిలో వంశ పారంపర్యంగా కూడా రావచ్చు అనమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీస్లో ఉండి సో వాళ్ళ పిల్లలకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదే కాకుండా చిన్నప్పుడు చాలా చిన్నగా ఉండి, అంటే మనకు కనిపించినట్టుగా ఉండి, అండ్ మనకు యుక్త వయసు వచ్చినప్పుడు, ప్యూబర్టీ వచ్చినప్పుడు లేదా ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ చేంజెస్ వల్ల ఇవి ఒకేసారి పెరగడం అలా కూడా జరగచ్చు అనమాట. అంటే ముందు కనిపించినంత ఉండి ఆ టైంలో మనకు బాగా కనిపించే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఉన్న చోట ఏదైనా దెబ్బ తగిలినా కానీ అవి ఎక్కువగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ కారణాలు ఉంటాయి అన్నమాట మనకు వాస్కులర్ వైకల్యాలు రావడానికి. లక్షణాలు, వాస్కులర్ వైకల్యాలు లక్షణాలు ఏంటంటే మామూలుగానే అవి కంటికే కనిపిస్తాయి, పేషెంట్లకు కానీ డాక్టర్లు కానీ చూస్తేనే చెప్పొచ్చు. ఒక మచ్చలాగా ఉంటుంది. ఆ మచ్చ చాలా రకాల రంగుల్లో ఉండొచ్చు అనమాట. ఎరుపు రంగు, నీలం రంగు, గోధుమ రంగు, ఊదా రంగు, సో చాలా రంగుల్లో ఉండొచ్చు. So red, blue, green, violet, purple and brown, so ఇలా రంగుల్లో ఉండొచ్చు. ప్లస్ అదే కాకుండా వాపులాగా కూడా కనిపించవచ్చు కొంచెం ఎక్కువైతే. ఇంకా ఎక్కువైతే ఏంటంటే అది పెయిన్ కూడా రావచ్చు అనమాట. అక్కడ మనకు నొప్పి రావడము, ఇంకా ఎక్కువైతే అక్కడ పుండులాగా రావడము. సో అదే కాకుండా కాల్లో కానీ చేతిలో కానీ ఉంటే, ఆ కాళ్ళు కానీ చేతిలో కానీ కండరాలు కానీ ఇన్వాల్వ్ అయ్యాయంటే ఆ కండరాలు సరిగా పనిచేయలేకపోవడము, సరిగా నడవలేకపోవడం, లేదా ఆ చేతితో సరిగా పనిచేయలేకపోవడము, ఆ చేయి కానీ కాలు కానీ ఆకారం మారిపోవడము, ఇలా కూడా ఉండొచ్చు. అండ్ బోన్లో కానీ ఇన్వాల్వ్ అయిందంటే బోన్లో పెయిన్ రావడము నడుస్తుంటే. సో అది ఇంకా ఒకవేళ మన బ్రెయిన్లో కానీ ఇన్వాల్వ్ అయింది అనుకోండి, అంటే ఈ ఎక్కడైనా ఇన్వాల్వ్ అవ్వచ్చు అనమాట బాడీలో, శరీరంలో. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. సో మన బ్రెయిన్ ఇన్వాల్వ్ అయితే తలనొప్పి రావడము, మూర్ఛ వ్యాధిలాగా రావడము, కంటి చూపులో కానీ వెనికిడిలో కానీ లోపాల్లాగా అనిపించడము, అండ్ మజిల్ వీక్నెస్, పక్షవాతం లాగా రావడము. సో ఇలాంటి సమస్యలన్నీ రావచ్చు. సో ఇవే కాకుండా పుండు వచ్చి అది మానకుండా ఉండడము అట్లా కూడా ఉండొచ్చు. ఇన్ఫెక్షన్లు అవ్వడం మాటి మాటికి కాళ్ళు. సో ఇట్లాంటివన్నీ సమస్యలు, ఆ లక్షణాలు వస్తాయన్నమాట మన వాస్కులర్ వైకల్యాలు వస్తాయి.
డయాగ్నోసిస్, ఇప్పుడు వాస్కులర్ వైకల్యాలు ఉన్నాయని మనము సందేహపడుతున్నాము ఒక పేషెంట్ చూసి, దాన్ని ఎలా మనం నిర్ధారిస్తాము, ఎలా డయాగ్నోస్ చేస్తామంటే కొన్ని స్కానింగ్ టెస్ట్లు ఉంటాయి. అల్ట్రాసౌండ్ చేసి, డాప్లర్ స్కానింగ్ చేసి మనం నిర్ధారించవచ్చు, లేదా సిటీ యాంజియోగ్రఫీ, ఎంఆర్ యాంజియోగ్రఫీ. ఈ యాంజియోగ్రఫీస్లో ఏంటంటే సిటీ ఎంఆర్ యాంజియోగ్రఫీలో నరాలు ఎట్లున్నాయి, ఎటువంటి నరాలు అక్కడ ఉన్నాయి, ఆర్టరీస్ ఉన్నాయా, వీన్స్ ఉన్నాయా, లింఫాటిక్స్ ఉన్నాయా, అట్లాంటివి చూడొచ్చు. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే డిఎస్ఏ యాంజియోగ్రఫీ. డిఎస్ఏ యాంజియోగ్రఫీ అనేది ఏంటంటే దీంట్లో మనము కాలు, చెయ్యి ఎక్కడైతే ఇన్వాల్వ్ అయిందో అక్కడ ఒక నరంలో ఒక సూది పెట్టి ఆ సూదిలోంచి ఒక చిన్న పైప్ లాంటిది, కెత్తర్ అంటాము, ఆ కెత్తర్ని పంపించి అక్కడ కాంట్రాస్ట్ ఇంజెక్షన్ ఇస్తామన్నమాట. కాంట్రాస్ట్ మందు ఇస్తే మనకి ఏం తెలుస్తుంది అంటే ఆ వాస్కులర్ వైకల్యం, ఆ వాస్కులర్ మాల్ఫర్మేషన్కి ఎన్ని నరాలు రక్తాన్ని సప్లై చేస్తున్నాయి గుండె నుంచి, అండ్ ఎన్ని నరాలు అక్కడ నుంచి వెనక్కి తీసుకెళ్తున్నాయి రక్తాన్ని, అండ్ అక్కడ ఉన్న నరాలు సైజ్ ఎంత, అండ్ ఎంత డయామీటర్ ఉంది, ఎంత లావు ఉన్నాయి, అండ్ అవి ఏ విధంగా అమర్చబడి ఉన్నాయి. సో ఇవన్నీ మనకు తెలుస్తాయి. సో దీన్ని బట్టి మనకు ఏం ఉపయోగం అంటే మనం ట్రీట్మెంట్ ఎలా చేయాలి అనేది ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో దాన్ని బ్లాక్ చేయడానికి ఎట్లాంటి వాడాలి, సర్జరీ చేయాలా, ఏం చేయాలనేది మనకు అర్థమవుతుంది. సో ఇది డిఎస్ఏ యాంజియోగ్రఫీ ఒకటి. ఇదే కాకుండా న్యూక్లియర్ మెడిసిన్ స్టడీస్ కూడా ఉంటాయి అనమాట. న్యూక్లియర్ మెడిసిన్ స్టడీస్లో మనం ఒక radio active substance, radio pharmaceutical బ్లడ్లో ఇచ్చి అది ఎక్కడెక్కడ పోయి పూల్ అవుతుంది అనేది చూస్తాము. న్యూక్లియర్ మెడిసిన్ స్టడీలో ఏంటంటే మనం ఒక రేడియో ఫార్మస్యూటికల్ అనే ఒక ఉంటుంది, ఆ ఇంజెక్షన్ని మనం నరంలో ఇచ్చి బాడీ అంతా మనం స్కానింగ్ చేయొచ్చు. బాడీలో ఎక్కడ వాస్కులర్ వైకల్యాలు ఉన్నా మనకు ఈజీగా తెలిసిపోతాయి అనమాట. సో అది కూడా ఒక స్టడీ. సో ఇవే కాకుండా లింఫాంజియోగ్రఫీ అంటే ఎక్కడెక్కడ లింఫాటిక్స్ ఉన్నాయో వాటిలో ఇంజెక్షన్ ఇచ్చి డై ఇచ్చి మనం చూసుకోవచ్చు ఈ నరాలు ఎట్లున్నాయి ఏంటనేసి. సో ఇవన్నీ చూసుకొని మనము నిర్ధారించడమే కాదు, చికిత్స ఎలా చేయాలనేది కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో వాస్కులర్ వైకల్యాల వల్ల ఏం కాంప్లికేషన్స్, ఏం సంక్లిష్టతలు, వాస్కులర్ వైకల్యాల వల్ల ఏం కాంప్లికేషన్స్, ఏం సంక్లిష్టతలు వస్తాయంటే, ఒకటి ఇప్పుడు ధమనులు సిరలు రెండుకి మధ్యలో చాలా పెద్ద కమ్యూనికేషన్, అంటే చాలా పెద్ద బ్రాంచ్ లేదా నరం ఉందనుకోండి. సో అప్పుడు మన అక్కడ చాలా బ్లడ్ ఫ్లో అనేది చాలా ఫాస్ట్గా జరిగి బాడీలో బ్లడ్ ఫ్లో, బ్లడ్ అంతా చాలా వరకు అక్కడికి వెళ్ళి మనకి ఏమవుతుందంటే గుండె పైన భారం పడి గుండె వైఫల్యం, హార్ట్ ఫెయిల్యూర్ చెందే అవకాశం ఉంటుంది. సో ఇదొక మేజర్ కాంప్లికేషన్ ఉంటుంది. రెండోది మన వాస్కులర్ వైకల్యాలు ఇప్పుడు లివర్లో ఉంటే లివర్ వైఫల్యం, లివర్ ఫెయిల్యూర్ లేదా కిడ్నీ ఫెయిల్యూర్. సో అట్లాగే గర్భసంచిలో ఉన్న గర్భసంచిలో సమస్యలు వచ్చే ఛాన్సులు ఉంటాయి. అదే కాకుండా బ్రెయిన్లో కానీ పెద్ద వాస్కులర్ వైకల్యం ఉండి దానివల్ల ఎక్కువ బ్లీడింగ్ అయింది అనుకోండి, సో దానివల్ల ప్రాణాంతకం అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అదే కాకుండా ఈ వాస్కులర్ వైకల్యాల్లో క్లాటింగ్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది, అంటే రక్తం గడ్డగట్టే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అలా గడ్డగట్టినప్పుడు ఆ చోట వాపు వచ్చేసి అండ్ అక్కడ పుండ్లు వచ్చేసి పుండు మానకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. అదే కాకుండా ఆ గడ్డ అక్కడ నుంచి ఊపిరితిత్తుల నరాల్లోకి వెళ్ళి అక్కడ బ్లాక్ చేసే నరాల్ని మన శ్వాసలో ఇబ్బందులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ ప్రాణాంతకమైన సమస్యలు అనమాట. అదే కాకుండా ఒకే చోట ఎక్కువగా రక్తం గడ్డగట్టుకుపోతే మన రక్తంలో ఉన్న గడ్డగట్టాల్సిన దానికి అవసరమయ్యే క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అవన్నీ యూజ్ అయిపోయి వేరే చోట ఎక్కడ గడ్డ కట్టుకోలేకపోతుంది అనమాట బాడీ. సో ఎక్కడైనా చిన్న దెబ్బ తగిలినా ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, ప్రాణాంతకమయ్యేలాగా బ్లీడింగ్ అవ్వడం, ఎక్కువగా రక్తస్రావం అవడం, సో ఇది కూడా ఒక కాంప్లికేషన్, ఒక సంక్లిష్టత అవుతుంది. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ మనము వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ వల్ల చూడొచ్చు అనమాట. సో వాస్కులర్ వైకల్యాలకి ట్రీట్మెంట్ ఆప్షన్స్, చికిత్స ఏమేమి ఉన్నాయంటే, ఇప్పుడు కేశనాళికలు అంటే క్యాపిలరీస్ మాల్ఫార్మేషన్ ఉందనుకోండి, దానికి మోస్ట్ ఆఫ్ the times చాలా వరకు మనకు అవసరం ఉండదు చికిత్స, దానివల్ల ఎక్కువ సమస్యలు రావు. కొంచెం ఎక్కువగా ఉన్నాయనుకుంటే మనం లేజర్ ద్వారా ట్రీట్ చేయొచ్చు. ఇది ప్లాస్టిక్ సర్జన్ కానీ డర్మటాలజిస్ట్ కానీ డర్మటాలజిస్ట్ చేస్తారు మామూలుగా. సో చర్మ వ్యాధి నిపుణులు చేస్తారు. సో ఇది క్యాపిలరీ ఇది. అదే కాకుండా మిగతా వాటికి మనకు ఏమైనా సిమ్టమ్స్, లక్షణాలు వస్తేనే మనం ట్రీట్ చేస్తాం. అంటే ఎక్కువగా బాధ పెడుతుంది, కొంచెమే వాపు ఉందనుకోండి, కొంచెమే వాపు ఉంది, కొంచెమే సమస్య ఉందంటే మనం స్టాకింగ్స్ లేదా టైట్ గార్మెంట్స్ అంటే సాక్స్ లాగా ఉంటాయి, అవి టైట్ బట్టలు కానీ టైట్ సాక్సులు కానీ వేసుకుంటే, బిరుసుగా ఉన్న సాక్సులు కానీ బిరుసుగా ఉన్న బట్టలు కానీ వేసుకుంటే దాంతోనే మనకు ఈ లక్షణాలన్నీ తగ్గిపోతాయి అన్నమాట. సో తక్కువ సమస్య ఉంటే ఇట్లా తక్కువ చిన్న చిన్న వైద్యాలతోనే మనం ట్రీట్ చేయొచ్చు. సమస్య ఎక్కువ కొద్దీ మనము ట్రీట్మెంట్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. సో సమస్య ఎక్కువైతే మనకు ఇప్పుడు వీనస్ కానీ ఆర్టరియల్ మాల్ఫార్మేషన్ కానీ లింఫాటిక్లో కానీ సమస్య ఎక్కువయ్యి ప్రాబ్లం ఎక్కువగా ఉంటే మనకు వేరే రకాల ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది, లైక్ స్క్లెరోథెరపీ. స్క్లెరోథెరపీలో ఏం చేస్తామంటే ఎక్కడైతే ఈ వాస్కులర్ వైకల్యం ఉందో దాంట్లో మనము అల్ట్రాసౌండ్లో కానీ సిటీలో కానీ చూసి ఒక సూది పెట్టి ఆ సూదిలోంచి కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాం అన్నమాట, స్క్లెరోసెంట్స్ అంటారు. ఆ ఇంజెక్షన్స్ ఇచ్చి మనము కాసేపు దాన్ని ఒత్తి ఉంచుతాము. అట్లా ఒత్తి ఉంచితే అవన్నీ బ్లాక్ అవుతాయి అన్నమాట.
సో అదొక ట్రీట్మెంట్. ఇదే కాకుండా మనకు ధమనులు ఎక్కువగా బ్లడ్ అక్కడ వెళ్తుంది అనుకుంటే ధమనుల్ని మనం బ్లాక్ చేయాల్సి వస్తుంది. ఆ ధమనుల్ని ఎలా బ్లాక్ చేస్తామంటే కాయిల్స్ అంటే చిన్న మెటల్ స్ప్రింగ్స్ లాగా ఉంటాయి, ఆ కాయిల్స్ పెట్టి కానీ, లేదా పీవీఏ పార్టికల్స్ ప్లాస్టిక్ లాగా పార్టికల్స్ ఉంటాయి, ఆ పార్టికల్స్ కానీ, గ్లూ కానీ, లేదా వేరే రకాల సబ్స్టెన్సెస్ ఉంటాయి, ఇథనాల్ కానీ. సో ఇవన్నీ యూజ్ చేసి మనము ఆర్టరీస్ కానీ ఆ వెయిన్స్ని మనం బ్లాక్ చేయొచ్చు. సో దీన్నే ఎంబోలైజేషన్ అంటారు. సో ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ ఇవి చేస్తారనమాట. ఇది స్క్లెరోథెరపీ కానీ ఎంబోలైజేషన్ కానీ ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ చేస్తారు. సో ఇవన్నీ మనం చేసిన తర్వాత చిన్నగానే ఉంది మొత్తం మనం ట్రీట్ చేయొచ్చు అనుకుంటే ఆ వైకల్యాన్ని, ఆ వాపుని తీసేయచ్చు. మనం అక్కడున్న నరాలన్నింటినీ, అక్కడున్న టిష్యూని మనం తీసేసి సర్జరీ ద్వారా తీసేయచ్చు. ఈ సర్జరీ అనేది ప్లాస్టిక్ సర్జన్ కానీ లేదా జనరల్ సర్జన్ కానీ ఆర్థోపెడిక్ సర్జన్ కానీ చేయొచ్చు. సో ఇదంతా మనకు ఒక టీం వర్క్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ ఏం చేస్తారో చెప్పాను, ప్లాస్టిక్ సర్జన్ ఏం చేస్తారో చెప్పాను. అండ్ అదే కాకుండా కొన్ని బోన్స్లో వచ్చి సమస్యలు వచ్చి బోన్స్ ఆకారం మారిపోయి ఉంటే దాని కరెక్షన్ కూడా ఆర్థోపెడిక్ సర్జన్ చేస్తారు. So orthopaedic surgeon, plastic surgeon, paediatrician, general physician, general surgeon, so అందరూ ఒక టీమ్ లాగా మనం వర్క్ చేసి దీనికి ట్రీట్మెంట్ చేస్తాం అన్నమాట. ట్రీట్మెంట్లో ఇంకా ఏంటంటే కొన్ని రకాల జెనెటిక్ అబ్నార్మాలిటీస్ అంటే జన్యుపరమైన అవలక్షణాలు, వ్యాధులు ఉంటే వాటికి మనము కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చి కూడా మనం చికిత్స చేయొచ్చు. సిరోలిమస్ కానీ ఇట్లాంటివి కొన్ని ఉంటాయి ట్యాబ్లెట్స్. సో అది కూడా మనం ఫస్ట్ మొదట మనము వాటి ఉన్నాయా లేవని ఒక బయాప్సీ, ఒక ముక్క పరీక్ష చేసి నిర్ధారించి ఏ జెనెటిక్ లోపం ఉంది అని నిర్ధారించి దాని తర్వాత దానికి మనము దానికి సరిపడా మందు కూడా మనం ఇవ్వచ్చు అనమాట. ఇవి రీసెంట్గా ఆధునికంగా వచ్చిన చికిత్స ఆప్షన్స్ అనమాట మనకి. సో వాస్కులర్ వైకల్యాలు అనేటివి చాలా సాధారణంగా మనకు పుట్టుకతోనే వస్తాయి, లేదా ఫెమిలియల్గా అంటే వంశపారంపర్యంగా వస్తాయి. సో వీటిని వచ్చిన తర్వాత లేదా రాకుండా ప్రివెంట్ చేయడం చాలా కష్టం. ఒక్క ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు మీకు వంశపారంపర్యంగా ఉందనుకుంటే సో తల్లిదండ్రులు కావాలనుకునే జంటలు ముందే మనకు జెనెటిక్ కౌన్సిలింగ్కి వెళ్ళి వాళ్ళ ఎటువంటి జీన్స్ ఉన్నాయి వాళ్ళలో అవి పరీక్ష చేయించుకొని అవి మన పిల్లలకి సంక్రమించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఆ సంక్రమించే అవకాశాన్ని తగ్గించుకునే జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేది జెనెటిసిస్ట్ అని ఉంటారు. సో జెనెటిక్ కౌన్సిలింగ్ నిపుణులు. సో వారిని కలిసి మనము సంప్రదిస్తే మన పిల్లల్లో వచ్చే అవకాశాన్ని తగ్గించవచ్చు. ఇది ఓన్లీ వంశపారంపర్యంగా వచ్చే వాస్కులర్ వైకల్యాలు మాత్రమే ఇలా తగ్గించవచ్చు అనమాట. వేరే వైకల్యాలు ఏవి మనము ప్రివెంట్ చేయడానికి ఉండదు అన్నమాట.
సో వాస్కులర్ వైకల్యాలు మనము అశ్రద్ధ చేయకుండా చికిత్స చేయించుకుంటే వాటి ప్రోగ్నోసిస్ వాటి బాగానే ఉంటుంది అనమాట. సో ఈ సమస్య ఎక్కువైనప్పుడల్లా మనం వెళ్ళి స్క్లెరోథెరపీ కానీ, ఎంబలైజేషన్ కానీ, సర్జరీ కానీ చేయించుకొని ఆ సమస్యను మనం ఆ లక్షణాలను తగ్గించుకోవచ్చు. కొన్ని రకాల వాస్కులర్ వైకల్యాలు మనం పూర్తిగా నయం చేయొచ్చు అన్నమాట. అంటే పెద్ద పెద్ద నరాలు మాత్రమే ఉండి ఆ వాస్కులర్ వైకల్యాలు చిన్న చిన్నవి లేవు అండ్ ఒక టిష్యూ లాగా లేదు, ఓన్లీ పెద్ద పెద్ద నరాలే ఉన్నాయంటే వాటిని మనం కంప్లీట్గా క్యూర్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది చాలా అరుదుగా అవుతుంది. చాలా వరకు మనకు చిన్న చిన్న నరాలు కూడా ఉంటాయి అండ్ ఒక టిష్యూ లాగా అంటే ఒక డిఫ్యూజ్గా అంటే ఒక చోట ఉండకుండా ఒక మొత్తము బాడీ స్ప్రెడ్ అయినట్టు ఉంటుంది ఆ చోట. సో అలాంటి వైకల్యాలని మనం కంప్లీట్గా క్యూర్ చేయలేం. అవి ఎక్కువైనప్పుడు, వాటి సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు వాటికి చికిత్స చేసి ఆ లక్షణాన్ని తగ్గించవచ్చు. అండ్ 6 నెలలకు సంవత్సరానికో అంటే మీ జబ్బు తీవ్రతను బట్టి మీరు 6 నెలలకో సంవత్సరానికి ఒకసారి వైద్యుని కలుస్తూ ఉండాలి. అవి ఎక్కువవుతున్నాయని చూసుకుంటూ ఉండాలి. అవి మళ్ళీ ఎక్కువైనప్పుడు మళ్ళీ వాటికి చికిత్స చేయాల్సి వస్తుంది అనమాట. సో పర్మనెంట్ క్యూర్ లేదు, కానీ కొన్నిటికి ఉంది, కానీ చాలా వరకు మనకు పర్మనెంట్ క్యూర్ లేదు. లక్షణాలు తగ్గించుకొని మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ మనము చికిత్స చేసుకుంటూ మన లైఫ్ స్టైల్ని ఆ విధంగా ఉంచుకోవచ్చు. సో చాలా వరకు మన చికిత్సతో నార్మల్ లైఫ్ స్టైలే మనము లీడ్ చేయొచ్చు అన్నమాట. జెనెటిక్ టెస్టింగ్ ఎలా చేస్తామంటే అక్కడ ఉన్న చోటు నుంచి చిన్న ముక్క పరీక్ష తీసి చేసుకోవాలి. ఇది చేసుకుంటే మంచిది అన్నమాట. ఎందుకంటే అది ఏ రకమైన జీన్స్ లేదా క్రోమోజోమ్స్ మార్పుల వల్ల వచ్చింది, లేదా వంశపారంపర్యంగా మళ్ళీ మన పిల్లలకు వచ్చే అవకాశం ఉందా లేదా, ఇవన్నీ మనకు జెనెటిక్ టెస్టింగ్ వల్ల తెలుస్తుంది. సో జెనెటిక్ టెస్టింగ్ చేసుకొని ప్లస్ జెనెటిక్ కౌన్సిలింగ్ కూడా చేసుకుంటే మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. సో చేసుకోవడం మంచిదండి. సో చాలా రకాలు మనకు వాస్కులర్ వైకల్యాలు హెరిడిటరీ అంటే వంశపారంపర్యంగా ఉండవు అన్నమాట. చాలా రకాలు యాదృచ్ఛికంగా వస్తాయి పిల్లల్లో. అంటే వాళ్ళు గర్భం సమయంలో పిండం అభివృద్ధి చెందే సమయంలో కొన్ని ఇన్ఫెక్షన్ వల్ల కానీ, కొన్ని మందుల వల్ల కానీ వాళ్ళ క్రోమోజోమ్స్లో కానీ జీన్స్లో కానీ మార్పులు వచ్చి దానివల్ల మనకు ఈ వాస్కులర్ వైకల్యాలు వస్తాయి. సో చాలా కొన్ని రకాలు మాత్రమే అవి వంశపారంపర్యంగా హెరిడిటరీగా మనకు వచ్చే అవకాశం ఉంటుందండి.
సో వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కొన్ని రకాలు మాత్రమే మనము కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు అనమాట. కొన్ని రకాలైతే వాటంతా అవే తగ్గిపోతాయి. కొన్ని రకాలు మాత్రం మనము కంప్లీట్గా క్యూర్ చేసి తగ్గించవచ్చు. కానీ చాలా రకాలు అవి మనము అవి సిమ్టమ్స్ లక్షణాలు ఎక్కువైనప్పుడు చికిత్స చేసుకుంటూ ఉండాలి. అంటే ఒక సంవత్సరానికో లేదా 4-5 సంవత్సరాలకు ఒకసారో అవి ఎక్కువైనప్పుడు దానికి చికిత్స చేసుకొని మనము లక్షణాలు తగ్గించుకొని మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అది ఎక్కువైనప్పుడు సమస్య మళ్ళీ చికిత్స చేసుకోవాల్సి వస్తుంది. సో మనం చాలా రకాల వరకు వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ పర్మనెంట్గానే ఉంటాయని చెప్పుకోవచ్చు, కంప్లీట్గా క్యూర్ అవ్వవు. కొన్ని మాత్రం మనము కంప్లీట్గా పూర్తిగా మనం చికిత్స చేయొచ్చు అన్నమాట. సో వాస్కులర్ మాల్ఫార్మేషన్ ట్యూమర్ అనేవి రెండు, వాస్కులర్ ట్యూమర్ అనేవి రెండు వేరేమండి. రెండింటిని కలిపి వాస్కులర్ అనామలీస్ అంటారు. బట్ అనామలీస్లోనే రెండు రకాలు ఉంటాయి, వాస్కులర్ మాల్ఫార్మేషన్ అని ఒకటి, వాస్కులర్ ట్యూమర్ అని ఒకటి. ఈ రెండింటికి తేడా ఏంటంటే రెండిట్లో నరాలు నార్మల్ నరాలు ఉండవు. బట్ ట్యూమర్లో ఏంటంటే శరీరం ఎదుగుదల కన్నా ఆ ట్యూమర్ ఎదుగుదల చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రొపోర్షనేట్లీ ఎక్కువగా ఉంటుంది, డిస్ప్రొపోర్షనేట్గా ఎక్కువ గ్రోత్ ఉంటుంది. అంటే మన శరీరం ఎదుగుదల కన్నా అక్కడున్న నరాల ఎదుగుదల చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట ట్యూమర్ అంటే. అదే వాస్కులర్ మాల్ఫార్మేషన్ అంటే శరీరం ఎంత ఎదుగుతుందో అది కూడా అంతే ఎదుగుతుంది అనమాట. సో ఇదే మెయిన్ డిఫరెన్స్ అనమాట. ఇదే మనకు మెయిన్ డిఫరెన్స్ ఉంటుంది వాస్కులర్ మాల్ఫార్మేషన్కి వాస్కులర్ ట్యూమర్కి. సో చాలా రకాల వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ మనకు పుట్టుకతోనే కనిపిస్తాయి అనమాట. పుట్టినప్పుడే మచ్చలాగా కానీ వాపులాగా కానీ కనిపిస్తాయి. సో ఇది మనము బర్త్ డిఫెక్ట్ లేదా బర్త్ మార్క్ అని కూడా అనొచ్చు అనమాట. సో వాస్కులర్ వైకల్యాలు మనకు 100 మంది పాపులేషన్ ఉన్నారు, 100 మందిలో ఒకరికి ఇద్దరికి ఉండే ఛాన్స్ ఉంటుందండి. సో 100 మందిలో ఒకరికి ఇద్దరికి ఉండడం అంటే అది చాలా కామన్ సమస్య, చాలా సాధారణమైన సమస్య అనే చెప్పుకోవాలి. వీటిలో కూడా మనకు వీన్స్ వాస్కులర్ మాల్ఫార్మేషన్ అంటే సిరల వైకల్యాలు అన్నిటికన్నా కామన్గా కనిపిస్తాయి అన్నమాట. సో ప్రెగ్నెంట్ ఇప్పుడు ఒక స్త్రీ ఉన్నారు, వాళ్ళకి వాస్కులర్ మాల్ఫార్మేషన్ ఉంది, వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటున్నారు. సో అది సేఫే, కానీ ప్రెగ్నెంట్ అవ్వకముందు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిదండి. ఇప్పుడు మీకు ఎక్కడైతే వాస్కులర్ వైకల్యం ఉందో అది ప్రెగ్నెన్సీ టైంలో ఎస్పెషల్గా డెలివరీ టైంలో లేదా డెలివరీ తర్వాత అది చాలా ఎక్కువ అయ్యి దానివల్ల సమస్య ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందువల్లే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న టైంలోనే, ప్రెగ్నెంట్ అవ్వకముందుగానే మనం వైద్యుని సంప్రదించి అది ఎట్లా ఉంది, ఎంత పెద్దగా ఉంది, దానికి ఏమైనా చికిత్స చేయాలనుకుంటే చికిత్స మొత్తం చేసుకొని దాని తర్వాత ప్రెగ్నెంట్ అయితే మనకు డెలివరీ టైంలో లేదా గర్భం టైంలో సమస్యలు ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇదొకటి. రెండోది, మన వాస్కులర్ వైకల్యము మన పిల్లలకి రాకుండా ఏం చేయాలి అంటే దాని గురించి మీరు జెనెటిక్ కౌన్సిలింగ్ తీసుకోవాలన్నమాట. జెనెటిక్ కౌన్సిలింగ్లో భార్య భర్తలు ఇద్దరికి జీన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఉన్న జీన్స్లో వాస్కులర్ వైకల్యాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందా, అది పిల్లలకి సంక్రమించే అవకాశం ఉందా, ఇది వంశపారంపర్యంగా వచ్చే వాస్కులర్ వైకల్యమా కాదా, సో ఇవన్నీ మనకు జెనెటిక్ కౌన్సిలింగ్ టైంలో చూస్తారు. సో ఇవన్నీ చూసి ఒకవేళ వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటే అది మన పిల్లలకు సంక్రమించకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి అవకాశం తగ్గించుకునే జాగ్రత్తలు ఏమున్నాయి, అవన్నీ మనకు చెప్తారన్నమాట. సో ఈ జాగ్రత్తలు తీసుకొని ప్లస్ ప్రెగ్నెన్సీ టైంలో కంప్రెషన్ సాక్స్లు కానీ టైట్స్ దుస్తులు కానీ ఉన్న చోట వేసుకోవడము, సో చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఈ సమస్య ప్రెగ్నెన్సీ టైంలో అవ్వకుండా ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ అవడానికి ఎటువంటి కాంట్రాఇండికేషన్, ఎటువంటి అడ్డంకి లేదు, అంటే మీకు అవ్వకూడదని ఏం లేదు. సో మీరు ప్రెగ్నెంట్ అవ్వచ్చు, కానీ ప్రెగ్నెంట్ అవ్వకముందే ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే మనకు సమస్య ఎక్కువ అవ్వకుండా ఉంటుంది అనమాట ప్రెగ్నెన్సీ టైంలో. సో హెమాంజియోమా అనేది ఒక వాస్కులర్ ట్యూమర్ లాంటిది. ఆ వాస్కులర్ మాల్ఫార్మేషన్ అనేది ట్యూమర్ కాదనమాట. హెమాంజియోమా మన శరీరం కన్నా ఎక్కువగా గ్రో అవుతుంది. మన శరీరం ఎంత ఎదుగుతుంటే అది దాంతోపాటు అంతే ఎదగదు, దానికన్నా ఎక్కువగా ఎదుగుతుంది. వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ అనేటివి యూజువల్గా మన శరీరం ఎంత ఎదుగుతుందో అవి కూడా అంతే ఎదుగుతాయి. రెండోది ఏంటంటే హిమాంజియోమా అనేది పుట్టినప్పుడు కనిపించదు, పుట్టిన కొన్ని వారాలకో కొన్ని నెలల తర్వాతనో కనిపిస్తుంది. అండ్ అది ర్యాపిడ్గా చాలా త్వరగా పెరిగి అండ్ కొన్ని సంవత్సరాల తర్వాతనో కొన్ని నెలల తర్వాతనో అది తగ్గిపోయి నార్మల్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అదే వాస్కులర్ వైకల్యాలు, వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ అనేటివి పుట్టుకతోనే మోస్ట్లీ కనిపిస్తాయి అండ్ మెల్లమెల్లగా శరీరంతో పెరుగుతూ ఉంటాయి. ఒక చికిత్స చేసుకుంటే తప్పితే అవి తగ్గవు అనమాట. అదే హిమాంజియోమా అనేది చికిత్స లేకుండా కూడా మోస్ట్ ఆఫ్ the hemangiomas అవి తగ్గిపోతాయి అనమాట. సో ఇది వాస్కులర్ మాల్ఫార్మేషన్కి హిమాంజియోమాకు ఉన్నటువంటి డిఫరెన్స్ అండి. సో వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ గురించి మనం ఈరోజు చాలా విషయాలు మనం చర్చించుకున్నాము. సో ఓపికగా విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఇంకా ఎటువంటి మీకు ప్రశ్నలు ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, మాకు ఈమెయిల్ చేయొచ్చు, లేదా మా ఫోన్ నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడచ్చు, లేదా మమ్మల్ని డైరెక్ట్గా వచ్చి సంప్రదించవచ్చు. సో అందరికీ ధన్యవాదాలు. Thank you.